తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య ప్రోటోకాల్ ఫైట్ కొనసాగుతుంది. ఈ వ్యవహారంపై ఇరు పార్టీల నేతల మధ్య ఇప్పటికే మాటల యుద్ధం కంటిన్యూ అవుతుంది. తాజాగా అలంపూర్ వ్యవహారంలో దానికి మరింత ఆజ్యం పోసింది.
అలంపూర్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పంపు పాలిటిక్స్ రచ్చరేపుతున్నాయి. ఎగువన కురుస్తోన్న వర్షాలతో రాజోలి మండలంలోని తుమ్మిళ్లకు పెద్ద ఎత్తున వరదొచ్చింది. దీంతో తుమ్మిళ్ల లిఫ్ట్ ద్వారా రైతులకు నీటిని విడుదల చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఈ క్రమంలో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు ఎత్తిపోతల మోటార్లను ఆన్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు. అయితే ఎమ్మెల్యే స్విచ్ ఆన్ చేసిన కాసేపటికే పంపులు ఆగిపోయాయి. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఆధ్వర్యంలో మరోసారి నీటిని విడుదల చేశారు. మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఉద్దేశపూర్వకంగానే అధికారులపై ఒత్తిడి తెచ్చి మోటార్ ఆఫ్ చేయించారని ఆరోపించారు ఎమ్మెల్యే విజయుడు. అయితే ఎమ్మెల్యే విజయుడి ఆరోపణలు ఖండించారు సంపత్ కుమార్. తమను పట్టించుకోవడం లేదని రైతులు నిలదీస్తారనే భయంతోనే ఎమ్మెల్యే ముందుగానే మోటార్ స్విచ్ ఆన్ చేసి వెళ్లిపోయారని ఆరోపించారు. సాంకేతిక కారణాలతోనే అధికారులు మోటార్ను ఆఫ్ చేశారని స్పష్టం చేశారు. మరోవైపు ప్రభుత్వ తీరుకు నిరసనగా బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ధర్నాకు దిగారు. దీంతో పోలీసులు విజయుణ్ణి అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.
ఈరోజు మేము ప్రజల పక్షాన రైతుల కోసము ఈరోజు తుమ్మిళ్ళ మోటార్ ఆన్ చేయడం జరిగింది. అది అది మేము ఆన్ చేస్తే మాజీ ఎమ్మెల్యే అంట సంపత్ కుమార్ అంట వచ్చి ఆఫ్ చేసినాడు. ఎందుకు ఆఫ్ చేసినారు అంటే మీకు రైతులు బాగుండడం మీకు ఇష్టం లేదా? నీళ్ళు లేక చేనులు అంతా నిరవైన నెరలు వాళ్ళకి కోసమే మేము మేము మా ఎమ్మెల్సీ గారు కష్టపడి అధికార పై అధికారులతో మాట్లాడి అన్ని చేసి నీళ్ళు ఇస్తే ఈరోజు నీళ్ళు ఎందుకు బంద్ చేసినాము? అందుకోసం ఈరోజు నేను ధర్నా చేస్తున్నాం.
నీటి విడుదల రాజకీయ వివాదం కావడంతో మోటార్ను నిలిపేశారు అధికారులు. దీంతో కాంగ్రెస్ నేతలతో కలిసి నిరసన చేపట్టారు సంపత్ కుమార్. అధికారులు మళ్లీ తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకం నుంచి ఆర్డీఎస్ కాలువకు నీటిని విడుదల చేశారు. అనంతరం తుంగభద్ర జలాలకు పూజలు నిర్వహించారు సంపత్ కుమార్. మరోవైపు అధికారుల తీరుపై మండిపడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ప్రజల చేతిలో తిరస్కరించబడిన కాంగ్రెస్ నేతలను నిబంధనలకు విరుద్ధంగా అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానిస్తున్నారని విమర్శించారు.